ప్రతి సంవత్సరం మనం దీపాలు వెలిగిస్తాం, పటాకులు కాలుస్తాం, మిఠాయిలు పంచుకుంటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు? దీపం ఎందుకు వెలిగించాలి? పటాకులు ఎందుకు కాల్చాలి? లక్ష్మీదేవి ఆ రాత్రి నిజంగా మన ఇంటికి వస్తుందా, లేక దీని వెనక ఇంకొక రహస్యం ఏమన్నా ఉందా అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన అందరికీ అయోధ్య గురించి తెలిసినదే. ఆ రాజ్యంలో రాజు దశరథుడు, ఆయన కుమారుడు శ్రీరాముడు. రాముడు ధర్మానికి ప్రతీక, సత్యానికి సాక్షి. ఒకరోజు తండ్రి మాట కోసం రాజ్యాన్ని విడిచి పద్నాలుగేళ్ల సంవత్సరాలు వనవాసానికి వెళ్తారు. సీతాదేవి, లక్ష్మణుడు ఆయనతో చేరారు. అడవుల్లో జీవిస్తూ అనేక పరీక్షలు ఎదుర్కొన్నారు. అప్పుడు రావణుడు అనే లంకేశ్వరుడు, అహంకారంతో మునిగిపోయిన రాక్షసుడు, సీతాదేవిని అపహరిస్తాడు. రాముడు తన భార్యను రక్షించేందుకు సముద్రం దాటి లంకకు చేరతాడు. వానరసేన సహాయంతో రావణుడిపై ఘోర యుద్ధం చేస్తారు. రోజుల తరబడి జరిగిన ఆ యుద్ధంలో చివరికి ధర్మం గెలిచి అధర్మం ఓడింది. రాముడు రావణుని సంహరించిన సీతాదేవిని తిరిగి తెచ్చుకున్నారు. ఇది చీకటిపై వెలుగు గెలిచిందని మొదటి సంకేతం. ఆ రోజు ఆ తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్య మొత్తం ఆనందంతో మునిగిపోయింది. ప్రతి వీధిలో దీపాలు వెలిగించారు. ప్రతి ఇల్లు కాంతులు తరాలతో మెరిసింది. మన ప్రభువు తిరిగి వచ్చారు అని ప్రజలు ఆనందంతో ఉత్సాహం చేశారు. దీపాల వెలుగులో అయోధ్య ఆకాశమంతా ప్రకాశించింది. అలా ఆ రోజున దీపావళి అంటే దీపాలు పండగ అని ప్రసిద్ధి చెందింది. దీపావళి కథ ఇంతటితో ఆగలేదు. ద్వాపర యుగంలో మరో మహారాక్షసుడు పుట్టాడు. అతనే నరకాసురుడు. అతడు భయంకరుడు, దుర్మార్గుడు, దేవతలను బాధించేవారు. అతడు పాలనలో ప్రజలు అంధకారంలో భయంతో జీవించేవారు. ఆ బాధ చూసి శ్రీకృష్ణుడు మరియు సత్యభామ యుద్ధానికి బయలుదేరతారు. ఘోరమైన యుద్ధంలో నరకాసురుడిని సంహరించబడ్డారు. అతని మరణంతో భూమి మళ్ళా వెలుగులతో నిండిపోయింది. ఆ ఆనందాన్ని గుర్తుగా ప్రజలు ఆ రోజున పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఇదే నరక చతుర్దశి, దీపావళి ముందు రోజు జరుపుకునే పండగ అని కూడా అంటారు. దీపావళి రోజు రాత్రి లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుందని నమ్మకం. ఆమె సంపద, శుభం, శాంతి ఇచ్చే దేవత. ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, కాంతివంతంగా, భక్తితో నిండిపోతుందో ఆ ఇంటికి ఆశీర్వదిస్తుందని చెప్తారు. అందుకే మనం ఇల్లుని శుభ్రపరిచి, అలంకరించి దీపాలు వెలిగిస్తాం. దీపం అంటే కేవలం నూనెతో వెలిగించే జ్యోతి కాదు, అది మన హృదయంలోని అంధకారాన్ని తొలగించే జ్ఞానదీపం. ప్రతి దీపం వెలిగించినప్పుడు మనలోని కోపం, ద్వేషం, అసూయ ఇవన్నీ చీకటిలా కరిగిపోతాయట. ప్రేమ, సత్యం, ధర్మం, ఆనందం ఇవే వెలుగులా మన హృదయాన్ని ప్రకాశింపజేస్తాయి. అలా ప్రతి సంవత్సరం దీపావళి రాత్రి ఆకాశంలో పటాకులు వెలుగు మెరుస్తుంది. ఇళ్లల్లో దీపాలు కాంతి విరజిమ్ముతుంది. మనసులో ఆనందం, శాంతి నిండిపోతుంది. దీపావళి మనకు గుర్తు చేసేది ఏమిటంటే, చీకటి ఎంత బలమైనా ఒక చిన్న దీపం దాన్ని జయించగలదు. అజ్ఞానం ఎంత గాఢమైన జ్ఞానం వెలుగు దానిని తొలగిస్తుంది. దుఃఖం ఎంత లోతైనా ప్రేమ దానిని నింపుతుంది. అందుకే దీపావళి రోజున మనం దీపాలు వెలిగిస్తాం, పటాకులు కాలుస్తాం, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం మరియు మన హృదయంలోని ఒక దీపం వెలిగిస్తాం సత్యం, శాంతి, ఆనందం కోసం.
ఇది ఈ రోజుటి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.